3rdhouse గురించి, మూడో ఇల్లు పరాక్రమ స్థానము. మనము చాలా హౌసెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. నేను ఎక్కువగా ఏంటంటే లక్ష్మీ స్థానాల గురించి చెప్తూ ఉంటాను. 1, 5, 9 స్థానాలు, ధనలాభ స్థానాలు. ఎందుకంటే అది ఈ కాలంలో ఇంపార్టెంట్ కాబట్టి. కానీ మిగతా స్థానాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. విష్ణు స్థానాలు 1, 4, 7, 10. ఈ 1 అనేది కోణము కేంద్రంలోకి వచ్చేస్తుంది కాబట్టి కోణంలో చెప్పినప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది, ఫైన్. కానీ నేను 3rdhouse గురించి ఈ 4, 7, 10 స్థానాల గురించి తక్కువ చెప్తూ ఉంటాను. మళ్ళీ దుస్థానాల గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను, 6, 8, 12. ఎందుకంటే ఆ నెగిటివిటీ తెలుసుకుంటే మీరు ఆ రెమెడీస్ చేసుకుంటారని చెప్పి. ఇప్పుడు మూడో ఇంటి గురించి, పరాక్రమ స్థానం గురించి చెప్పుకుందాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక 3rdhouse గురించి, మూడో ఇల్లు పరాక్రమ స్థానము. మనము చాలా హౌసెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. నేను ఎక్కువగా ఏంటంటే లక్ష్మీ స్థానాల గురించి చెప్తూ ఉంటాను. 1, 5, 9 స్థానాలు, ధనలాభ స్థానాలు. ఎందుకంటే అది ఈ కాలంలో ఇంపార్టెంట్ కాబట్టి. కానీ మిగతా స్థానాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. విష్ణు స్థానాలు 1, 4, 7, 10. ఈ 1 అనేది కోణము కేంద్రంలోకి వచ్చేస్తుంది కాబట్టి కోణంలో చెప్పినప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది, ఫైన్. కానీ నేను 3rdhouse గురించి ఈ 4, 7, 10 స్థానాల గురించి తక్కువ చెప్తూ ఉంటాను. మళ్ళీ దుస్థానాల గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను, 6, 8, 12. ఎందుకంటే ఆ నెగిటివిటీ తెలుసుకుంటే మీరు ఆ రెమెడీస్ చేసుకుంటారని చెప్పి. ఇప్పుడు మూడో ఇంటి గురించి, పరాక్రమ స్థానం గురించి చెప్పుకుందాము. పరాక్రమ స్థానం అంటే ఏంటి? ధైర్యము, కరేజ్, మనకి ఎదుర్కొనే శక్తి ఉండడము, ఇవన్నీ కూడా మనం దేని నుంచి చెప్తాము? 3rdhouse నుంచి కదా చెప్తాము. షార్ట్ జర్నీస్ ఇవన్నీ కూడా 3rdhouse. Social media ఇది కూడా మూడో ఇంటి నుంచే చెప్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఉంటుందో గ్రహస్థితి, వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ధైర్య సాహసాలు, మీడియా రంగంలో రాణించడము, ఏమండి సోషల్ మీడియాలో ఒక ఫేమ్ తెచ్చుకోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి జాతకులకి. ఇంకా ఎలాగ 3rdhouse ఏంటంటే పరాక్రమ స్థానం అని చెప్పుకున్నాం కదా. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, నేను చాలాసార్లు చెప్పేశాను, రిపీటెడ్ పాయింట్స్ వస్తూ ఉంటాయి, మీరు కంగారు పడకండి. ఒకటో అరా వస్తూ ఉంటాయి, నన్ను తిట్టుకోకండి, అది సహజమే. మూడో ఇంట్లో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ఫస్ట్ థింగ్ ఏంటంటే వక్రించిన గ్రహాలు ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఏంటండి? వక్రించిన గ్రహాలు ఉండడం చాలా మంచిది. ఇది ఫస్ట్ థింగ్ మనం తెలుసుకోవాలి. రెండోది, మూడో ఇంట్లో వక్రించిన గ్రహాలు ఉండడం మంచిదని తెలుసుకున్నాం కదా. తర్వాత నైసర్గిక పాపగ్రహాలు ఎవరికైతే ఉంటాయో ఆ నైసర్గిక పాపగ్రహాలు ఉన్న వాళ్ళు కూడా అదృష్టవంతులు. ఎప్పుడు మూడో ఇంట్లో నైసర్గిక పాపగ్రహాలు ఉండాలి.
ఎవరెవరు నైసర్గిక పాపగ్రహాలంటే మనకు తెలుసు కదా, రవి, కుజ, తర్వాత శని, రాహు, కేతువు. ఇక్కడ వాళ్ళు రాహుకేతులు ఎప్పుడు వక్రించే ఉంటారు, ఫైన్. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు కూడా రవి వక్రించడు, పక్కన పెట్టేసేయండి. మిగతా గ్రహాలు వక్రించి ఉండడం కూడా చాలా మంచిది. రవి వక్రించడు కాబట్టి, రవి మామూలుగా ఉంటాడు కాబట్టి లగ్నం నుంచి మూడో ఇంట్లో రవి ఉండడం కూడా చాలా చాలా మంచిది. వీళ్ళకి విపరీతమైన ధైర్య సాహసాలు ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుందండి. అర్థమైందా? లగ్నం నుంచి మూడో ఇంట్లో ఎవరికైతే రవి కానీ కుజుడు కానీ, ఇప్పుడు ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. రవి కానీ కుజుడు కానీ ఉండడం జరుగుతుందో వాళ్ళు పరాక్రమవంతులు. ఇక్కడ గుర్తుంచుకోండి ఒకసారి మీ జాతకం చూసుకున్నప్పుడు లగ్నం నుంచి మూడో ఇంట రవి కానీ కుజుడు కానీ ఎవరికైతే ఉండడం జరుగుతుందో వాళ్ళు పరాక్రమవంతులు, చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. తర్వాత లగ్నం నుంచి రవి కుజుడు మూడో ఇంట్లో ఉన్నారు, ఫైన్. ఇంకొక పాయింట్ కూడా నోట్ చేసుకోవాలి ఇక్కడ, వాళ్ళు నీచం పట్టకూడదు, వాళ్ళు నీచం పట్టకూడదు. కుజుడు వక్రించడం ఇంకా మంచిది మూడో ఇంట్లో. లగ్నం నుంచి కుజుడు మూడో ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది, వక్రించడం కూడా మంచిది. వాళ్ళు పరాక్రమవంతులు. ఎందుకు రవి కుజుల గురించి ఎక్కువ చెప్పామంటే, రవి అంటే ఎవరు? రాజు అనుకోండి. రవి అంటే రాజు అనుకోండి కదా, రాజే. కుజుడు ఎవరు? సేనాధిపతి. ఎప్పుడు యుద్ధము, 3rdhouse, పరాక్రమం, యుద్ధం చేసి సక్సెస్ సాధిస్తారు వాళ్ళు. మీకు అర్థమైందా? ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి ఇక్కడ, ఆ పాయింట్స్ కొన్ని మ్యాచ్ అవ్వవు ఇక్కడ, ఉండకూడదు. అవి కూడా చెప్తాను, ఎందుకు ఉండకూడదు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమైపోతుంది. రవి కుజులు ఉండడం అనేది మూడో ఇంట్లో చాలా మంచిది. ఎందుకంటే పరాక్రమ స్థానము, రాజు, తర్వాత సేనాధిపతి, ఎప్పుడు యుద్ధము, సక్సెస్ అంటే యుద్ధం చేస్తారు, సక్సెస్ పొందుతారు. జీవితం అంటే యుద్ధమే కదండి, యుద్ధం లేకుండా జీవితం ఉండదు కదా, సక్సెస్ పొందుతారు. సరే, అక్కడ నీచం పట్టకూడదు. నీచం పడితే వాటి యొక్క బలం తగ్గిపోతుంది, నీచత్వం ఉండకూడదు మూడో ఇంట్లో, గుర్తుంచుకోండి. రాజుకు కానీ సేనాధిపతికి కానీ నీచమైతే వాళ్ళ బలం తగ్గిపోయినట్టే కదా, ఓడిపోతున్నట్టు లెక్క, గుర్తుంచుకోండి. ఇదొకటి. తర్వాత లగ్నం నుంచి మూడో ఇంట్లో నైసర్గిక పాపగ్రహమే శని ఉండకూడదు. అదేంటంటే మరి ఇందాక స్టార్టింగ్ పాయింట్ నైసర్గిక పాపగ్రహాలు ఉంటే చాలా మంచిది అన్నారు కదా, అందులో ఈ శని ఉండకూడదు. కర్మకారకుడు శని. మీకు కర్మని తొలగించాలన్నా కర్మని ఇవ్వాలన్నా మనకి ఏంటంటే చేసేది శని. అలాంటి శని ఈ పరాక్రమ స్థానంలో ఉండడం అనేది అంత మంచిది కాదు. వాళ్ళకి ధైర్య సాహసాలు పెద్ద ఎక్కువ ఉండవు. శనితోటి ఎలా ఉంటుందంటే ఈ మూడో ఇంట్లో ఉండడం వల్ల భయము, చొరవ తీసుకోలేకపోవడము. మీరు గమనించుకోండి మీ జాతక చక్రాల్లో మూడో ఇంట్లో ఎవరికైతే శని ఉంటారో వాళ్ళకి చొరవ తీసుకోలేనితనము, ధైర్యం సరిపోకపోవడము, భయము, ఎందుకులే మనం రిస్క్ తీసుకోవడం, రిస్క్ టేకింగ్ నేచర్ అన్నది ఉండదు వాళ్ళకి. ఎందుకులే రిస్క్ తీసుకోవడం ఇబ్బంది ఏమో, ఇవన్నీ ఇబ్బంది ఏమో, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి వాళ్ళకి. అందుకే శని మూడో ఇంట్లో ఉండకూడదు. రవి కానీ కుజుడు కానీ ఎవరికైతే ఉండడం జరుగుతుందో వాళ్ళు రిస్క్ టేకింగ్ నేచర్ చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత కేతువు కూడా రిస్క్ టేకింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. రాహు ఉండడం మంచిదే థర్డ్ హౌస్లో, షార్ట్ జర్నీస్కి, సోషల్ మీడియాలో క్లిక్ అవ్వడానికి వీటికి చాలా మంచిదే. కానీ ఈ రిస్క్ టేకింగ్ నేచర్ చొరవ తీసుకోవడానికి మాత్రం కొంచెం ఆలోచించుకోవాలి రాహు ఉన్నప్పుడు. కేతు ఉన్నప్పుడు అలా కాదు. కేతు ఉన్నప్పుడు కూడా మీకు రిస్క్ టేకింగ్ నేచరు, చొరవ ఇవన్నీ కూడా వస్తాయి, చాలా బాగుంటుంది. నైసర్గిక పాపగ్రహాల్లో కేవలం శని ఉన్నప్పుడు మాత్రమే ఇబ్బంది అండి థర్డ్ హౌస్లో. మిగతా నైసర్గిక పాపగ్రహాలు ఏ ఉన్నా చాలా మంచిది. ఇక తర్వాత మనకి ఎప్పుడు కూడా థర్డ్ హౌస్ సోషల్ మీడియా, చొరవ, పరాక్రమ స్థానం కదా. ఇక్కడ ఈ రవి, కుజ, కేతువు, ఈ రాహు ఇలాంటి గ్రహాలు ఉండడం చాలా మంచిది. అక్కడ అవి వక్రిస్తే ఇంకా రాహుకేతులు ఎప్పుడు వక్రించే ఉంటారు, రవి వక్రించడు, కుజుడు వక్రిస్తే చాలా మంచిది. శని మాత్రం ఇక్కడ ప్రాబ్లమ్ని తీసుకొస్తాడు, ఆయనకి సెట్ అవ్వదు ఆ థర్డ్ ప్లేస్, ఇది గుర్తుంచుకోవాలి. సరే, బాగుంది. ఇక తర్వాత ఇక్కడ కొన్ని పాయింట్స్ నోట్ చేసుకోవాలి. రాహుకేతువులకి నీచత్వము, నీచ స్థితులు ఇవి ఉండవు కాబట్టి రవి కుజులు నీచం పట్టకూడదు. రవి కుజులకి శత్రుక్షేత్రాలు అవ్వకూడదు. ఆ మూడో ఇల్లు గుర్తుంచుకోండి. మిత్రక్షేత్రం అవ్వాలి లేదా స్వక్షేత్రం అవ్వాలి. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఈ ప్రతి పాయింట్ నుంచే వాటికి బలం పెరుగుతుంది. ఆ ప్రతి పాయింట్లో ఏది మ్యాచ్ అవ్వకపోయినా ఒక్కొక్కటి బలం తగ్గుతూ వస్తుంది అనమాట. అది సరే. అయ్యా మాకు పాపగ్రహాలు లేవండి, మరి శుభగ్రహాలు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? శుభగ్రహాలు థర్డ్ హౌస్లో ఉండడం అనేది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం. ఉదాహరణకి శుక్రుని తీసుకున్నాం అనుకోండి, మూడో ఇంట్లో సోషల్ మీడియా ఇవన్నీ బాగుంటాయి. కానీ పరాక్రమ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ధైర్య సాహసాలు ఎక్కువ ఉండవు. సోషల్ మీడియాలో వాళ్ళు రాణించడానికి టైం తీసుకుంటారు వాళ్ళు. ఇక్కడ శుక్రుడు అంటే ఏంటి మనకి లగ్జరీ లైఫ్. ఇక్కడ పరాక్రమ స్థానం అంటే లగ్జరీ లైఫ్ని ఎక్కువ సూచించదు, యుద్ధము. మరి శుక్రుడు యుద్ధం చేయగలుగుతాడా? లగ్జరీ లైఫ్ని ఇస్తాను అనుభవించు అని చెప్తాడు ఆయన. అర్థమవుతుందా? కానీ సోషల్ మీడియాలో మాత్రం వీళ్ళు క్లిక్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అక్కడ కూడా యుద్ధం చేయాలి. సోషల్ మీడియాలో క్లిక్ అవ్వడం అంటే ఈజీ కాదు కదా. ఒక ఫేమ్ రావాలంటే అంత ఈజీయా? పడుకుని నిద్ర లేచేటప్పటికి ఫేమ్ వచ్చేస్తుందా? కష్టం కదా, కష్టపడాలి. ఇక్కడ శుభగ్రహాలు ఉన్నప్పుడు ఈ మూడో ఇంట్లో గురుగ్రహం యొక్క దృష్టి ఉండాలి. అంటే శుక్రుడు ఉన్న, బుధుడు ఉన్న, ముఖ్యంగా చంద్రుడు ఉన్న గురుగ్రహం యొక్క దృష్టి పడాలి. గురువే ఉన్నాడు అనుకోండి అక్కడ, అది కూడా మంచిదే. గురువు ఉండడం కూడా మంచిదండి మూడో ఇంట్లో. ఎప్పుడూ నేను లగ్నాతో చెప్తున్నాను, గోచారం గురించి మాట్లాడట్లేదు ఇక్కడ, గుర్తుంచుకోవాలి. గురువు కనుక మూడో ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళకు కూడా యుద్ధం చేసే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పరాక్రమ స్థానం గురించి మాట్లాడుకుంటున్నాం మనం. వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే డేరింగ్ అండ్ డాషింగ్. గురువు ఉన్నట్లయితే మూడో ఇంట్లో నెగిటివ్స్ కూడా ఉంటాయి. మనం ప్రతిదీ నెగిటివ్ మాట్లాడుకోవట్లేదు, ఇక్కడ పాజిటివ్ పాయింట్సే చెప్పుకుంటున్నాం. ఇక్కడ డేరింగ్ అండ్ డాషింగ్ ఉంటుంది. గురువు లేరు, ఫైన్. మీకు చంద్రుడు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ ఉండడం జరిగింది. అప్పుడు గురు దృష్టి ఉండాలి. గురు దృష్టి లేకపోతే మళ్ళీ ఇబ్బందులు. ముఖ్యంగా 3rdhouseలో చంద్రుడు ఉన్నప్పుడు గురు దృష్టి ఉండాలి. ఎవరికైతే మూడో ఇంట్లో చంద్రుడు ఉండి వాళ్ళకి గురు దృష్టి ఉంటుందో వాళ్ళకి నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఒక మంచి లైబ్రరీలో బుక్ లాంటి వాళ్ళు. ఏ పాయింట్ అడిగినా చెప్పే శక్తి ఆ జాతకులకు ఉంటుంది. మీరు గమనించుకోండి. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఇంకోటి ఏంటో తెలుసండి మీకు. ఇక్కడ అదే డౌట్ వస్తుంది మీకు, అయ్యా మాకు మూడో ఇంట్లో గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలని శని చూస్తున్నాడు, ఇది చాలా ఇబ్బంది. అంటే ఇక్కడ మనం శని నుంచి ఏం తెలుసుకుంటున్నాము? మూడో ఇంట్లో శని ఉన్నా, ఆ మూడో ఇంట్లో ఉన్న గ్రహాలని శని చూసినా చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. తర్వాత మూడో ఇంటి అధిపతిని కూడా శని చూడకూడదు, అంటే తృతీయాధిపతిని కూడా శని చూడకూడదు. అది కూడా ఇబ్బందికరమైన వాతావరణమే. ఇక్కడ ఏం తెలుసుకున్నామండి మనం? మూడో ఇంట్లో శని ఉండకూడదు, మూడో ఇంటిని శని చూడకూడదు. అక్కడ ఏ గ్రహాలు ఉంటే ఆ గ్రహాల మీద విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. మూడో ఇంటి అధిపతిని శని అస్సలు చూడకూడదు, అంటే థర్డ్ లార్డ్ తృతీయాధిపతిని శని చూడకూడదు. ఇలా చూస్తే కనుక వాళ్ళకి ధైర్య సాహసాలు అన్నవి చాలా తక్కువ ఉంటాయి, చొరవ ఉండదు, ఏదైనా సాధించాలి అన్న భయము, గడిపేయడం అంటాం చూసారు. కొంతమంది చూడండి, నేను కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు ఒక 30 సంవత్సరాలు గవర్నమెంట్ ఉద్యోగాలు కాకుండా ప్రైవేట్ సంస్థలు, నేను ఒక 30 సంవత్సరాలు ఒక స్కూల్లో పనిచేశానండి, లేదా 30 సంవత్సరాలు ఒక ఇండస్ట్రీలో పనిచేశానండి, ఒక 40 సంవత్సరాలు బలానా చిన్న కంపెనీలో పనిచేశానండి, మా ఎండీకి నేనంటే చాలా గౌరవం, అందుకనే నన్ను వదలలేదండి అంటూ ఉంటారు. వాళ్ళు వదలకపోవడం కాదు, మీకు చొరవ లేదు. 30 సంవత్సరాలు 10 సంవత్సరాలు ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఒకటే కంపెనీలో ఉండిపోతారో, లేదా 10-15 సంవత్సరాలు ఒకటే కంపెనీలో ఉండిపోతారో వాళ్ళకి చొరవ లేనట్టు లెక్క, వాళ్ళకి ధైర్య సాహసాలు లేవు. ధైర్య సాహసాలు ఉన్నవాడు అలా ఉండిపోరు, గుర్తుంచుకోండి. ఒక 5 ఏళ్ళు చేస్తారు, బాండ్ అయిపోయింది, డెవలప్మెంట్ కోసం చూసుకుంటారు వాళ్ళు. మరి కంపెనీ మారితేనే కదా మీకు శాలరీ పెరిగేది, హైక్ వచ్చేది. అదే కంపెనీలో ఉంటే ఇంక్రిమెంట్ వేస్తారు, ఒక 10% ఇంక్రిమెంట్ వేశారనుకుందాం, కానీ బయటికి వెళ్ళిపోతే ఇంకా ఎక్కువ వస్తుంది కదా మీకు. ఆ ధైర్యం చేయలేరు వీళ్ళు. ఎప్పుడు మీ మూడో ఇంటిని కనుక శని చూసినా, మూడో ఇంట్లో శని ఉన్నా, మూడో అధిపతిని శని చూసినా వాళ్ళకి ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. అది మంచిది కాదు, గుర్తుంచుకోండి అది. తర్వాత మూడో ఇంట్లో శుక్రుడు ఉన్న వాళ్ళకు కూడా చొరవ తక్కువ ఉంటుంది, మూడో ఇంట్లో బుధుడు ఉన్న వాళ్ళకు కూడా చొరవ తక్కువ ఉంటుంది. అక్కడ ఖచ్చితంగా తర్వాత గురు దృష్టి ఉండాలి. చంద్రుడు మూడో ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా గురు దృష్టి ఉండడం చాలా మంచిది, లేదంటే ఇబ్బందులు ఉంటాయి.
ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుంచుకోవాలి. అర్థమైందండి? ఇప్పుడు మూడో స్థానానికి కారకుడైన కుజుడితోటి ఎలా లింక్ ఉంటే బాగుంటుంది అన్నది చూద్దాం ఒకసారి. ఇక్కడ మూడో స్థానం అనగానే పరాక్రమ స్థానం అనగానే కారక స్థానానికి సంబంధించిన గ్రహాన్ని కూడా తీసుకోవాలి మనం. మూడో స్థానానికి కారక గ్రహం ఏంటి? కుజుడు. ఇక్కడ మెయిన్ ఏంటంటే మూడో ఇంట్లో కుజుడు ఉన్నా, మూడో ఇంట్లో కుజుడు ఉన్నా, మూడో ఇంటిని కుజుడు చూసిన, మూడో ఇంటి అధిపతి అంటే తృతీయాధిపతిని కుజుడు చూసిన చాలా మంచిది. వాళ్ళకి ధైర్యము, కరేజ్, యుద్ధం చేయాలనే తత్వము, అప్పుడే సక్సెస్ వస్తుంది వాళ్ళకి, విపరీతమైన సక్సెస్ పెరుగుతుంది. ఎగ్జాంపుల్, ఒక 50 లక్షల ప్రయాణం వచ్చే జీతంలో ఉన్నాడండి ఒక జాతకుడు అనుకుందాం, చాలా మంచిది. కుటుంబాన్ని ఇప్పుడు ఈ రోజుల్లో అలా సంపాదించుకోవడం చాలా మంచిది. ఒక 25 లక్షలు, 50 లక్షలు, 24 లక్షలు, 30 లక్షలు ఏదో అనుకోండి, మీ ఇష్టం. మంచి సాఫ్ట్వేర్ మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకుందాం. ఆయన కంపెనీ మారితే ఇంకొక 20 లక్షలు 25 లక్షలు పెరుగుతుంది అనుకుందాం. ఇందాక నేను చెప్పిన శనితోటి చెప్పింది వాళ్ళు చేయరు. ఎందుకు మనకి రిస్క్, అక్కడ ఎలా ఉంటుందో తెలియదు, ఎలాంటి వాళ్ళో తెలియదు, ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఆ క్లయింట్ మనకు తెలియదు. ఇక్కడ అనుకో మనం 10 సంవత్సరాలు ఏం చేస్తున్నాం, క్లయింట్ మనకు బాగా పరిచయం కదా, మనకు బాగా క్లోజ్ కదా, గడిపేద్దాంలే, మనకి 25 లక్షలు చాలు అంటే అక్కడే ఉండిపోతారు మీరు. కానీ మూడో ఇంటిని కుజుడు చూసినా, మూడో ఇంట్లో కుజుడు ఉన్నా, తృతీయాధిపతితో కలిసి కుజుడు ఉన్నా, తృతీయాధిపతిని కుజుడు చూసినా వాళ్ళు అలా చేయరు. ఇక్కడ కలిసి ఉండడం కూడా తీసుకోవాలి మీరు. కుజుడితోటి మెయిన్ తృతీయాధిపతిని కుజుడు చూసిన వాళ్ళు ఒక 25 లక్షల జీతంలో ఉన్నారనుకోండి, వెంటనే ఉద్యోగం మారితే ఒక 50 లక్షలు అవుతుంది అనుకోండి, వెంటనే ఉద్యోగం మారిపోతారు. ఇంకో చోటకి వెళ్తే 60 లక్షలు వస్తుంది అనుకోండి, అక్కడికి వెళ్ళిపోతారు. అంటే ఇలాంటి పరాక్రమ స్థానం అంటే ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. అంటే రిస్క్ టేకింగ్ నేచర్. 50 లక్షలు వస్తుంది, పని ఎక్కువ ఉంటుంది, అవని మనం నేర్చుకుందాం, కొత్త సబ్జెక్ట్ నేర్చుకుందాం, వాళ్ళు ఎలాంటి వాళ్ళైతే మనకేంటి, మనం ప్రూవ్ చేసుకుంటే వాళ్ళే మనకు లొంగుతారు. ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అందుకని ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఆ ధైర్య సాహసాలు చాలా ఎక్కువ ఉంటాయి. తర్వాత ఈ ధైర్యము సాహసం అంటే చంద్రుని కూడా తీసుకుంటాం కదా, మనస్కారకుడైన చంద్రుడు, మన మనసును బట్టే కదా మనకు ధైర్యం ఉంటుంది. ఎవరికైతే చంద్రుడు కుజుడు, తర్వాత చంద్రుడు గురువు, గురుచంద్రులు కలిసి ఉన్నా, గురుచంద్రులు కలిసి ఉన్నా, చంద్రుడు కుజుడు కలిసి ఉన్నా వాళ్ళకి విపరీతమైన ధైర్యం ఉంటుంది. మీరు రాసి పెట్టేసుకోవచ్చు. అక్కడ గజకేసరి యోగం వర్తించింది, ఇక్కడ చంద్రమంగళ యోగం వర్తించింది. విపరీతమైన ధైర్య సాహసాల జాతకులకు ఉంటాయి. గురుచంద్రులు కలిసి లేరండి, మాకు చంద్రుడు కుజుడు కలిసి ఉన్నారు. ఈ చంద్రుడు కుజుడు కలిసి ఉన్న వాళ్ళకి షార్ట్ టెంపర్ కూడా ఎక్కువ ఉంటుంది, సాధించాలనే శక్తి ఎక్కువ ఉంటుంది.
కసి ఎక్కువ ఉంటుంది. అక్కడ గురు దృష్టి పడింది అనుకోండి, ఇంకా బలాన్ని చేకూరుస్తుంది. లేదు గురువు చంద్రుడు కలిసి ఉన్నారనుకుందాం, కుజుడు చూస్తున్నాడు అనుకుందాం, అది ఇంకా మంచిది. అది మూడో ఇల్లు అయ్యింది అనుకుందాం, అది ఇంకా మంచిది. కాబట్టి ఎవరికైతే మూడో ఇంట్లో ప్రత్యేకంగా, ఇది మూడో ఇంటి గురించి మాట్లాడుకుంటున్నాం అండి, మూడో ఇంట్లో గురువు కానీ చంద్రుడు కానీ కలిసి ఉంటారో, లేదా చంద్రుడు కుజుడు కలిసి ఉంటారో, లేదు మూడో ఇంట్లో కలిసి లేరండి మాకు, మరి ఎలాగా అంటే కనుక ఇక్కడ మనం ఎలా తీసుకోవాలంటే, ఇక్కడ మూడో ఇంటి గురించి మాట్లాడుకుంటున్నాం కేవలం, గుర్తుంచుకోండి. మూడో ఇంట్లో కలిసి ఉండాలి. మీకు మూడో ఇంట్లో కలిసి లేదండి, మరి ఎలాగా? కనీసం లగ్నాత్తు గురువుకి కానీ చంద్రుడికి కానీ కుజుడికి కానీ తృతీయాధిపత్యం వచ్చి కలిసి ఉంటే చాలా మంచిది. అర్థమైందండి? వాళ్ళు కలిసి ఉండడం మంచిది, లేదా తృతీయాధిపతిని కుజుడు చూడడము, లేదా తృతీయాధిపతిని గురువు చూడడము చాలా మంచిది. వాళ్ళు కలిసి ఉన్నప్పుడు మాత్రము ఏదో ఒక గ్రహానికి తృతీయాధిపత్యం రావడం చాలా మంచిది. అలా కలిసి ఉన్నప్పుడు వేరే చోట లేదా తృతీయంలోనే కలిసి ఉన్నా సరే అది నీచస్థానం అవ్వకూడదు, శత్రుక్షేత్రం అవ్వకూడదు. నీచభంగ రాజయోగం జరగచ్చు. మరలా నీచభంగ రాజయోగం జరగడం అనేది చాలా మంచిది. ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఎప్పుడు మూడో స్థానం కాకుండా కలిసి ఉన్నప్పుడు నీచభంగ రాజయోగం జరిగిందనుకోండి చాలా మంచిది. అది మూడో స్థానమే అయ్యిందనుకోండి, ఇద్దరు కలిసి ఉన్నారనుకోండి, అది కూడా చాలా మంచిది. కలిసి లేరు అనుకోండి, కనీసము చూసుకోవడం కూడా చాలా మంచిది. ఎప్పుడు తృతీయాధిపత్యం వచ్చి ఆ దృష్టి పడితే చాలా మంచిది. ఎవరు దృష్టి పడితే? గురువు దృష్టి కానీ లేదా తృతీయాధిపతి మీద కుజుడి యొక్క దృష్టి కానీ పడడం చాలా మంచిది. ఎవరైనా గుర్తుంచుకోండి, తృతీయాధిపతి మీద ఎవరికైతే గురు దృష్టి పడుతుందో, కుజుడి యొక్క దృష్టి పడుతుందో వాళ్ళు అదృష్టవంతులు. ఎవరికైతే మీ యొక్క తృతీయాధిపతి మీద శని యొక్క దృష్టి పడిందో వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అర్థమైపోయింది కదా? ఇప్పుడు ఎవరికైతే తృతీయ స్థానంలో శని ఉన్నా, లేదు ఈ శుక్రుడు ఉన్నా, బుధుడు ఉన్నా వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, లేదు తృతీయాధిపతి మీద శని యొక్క దృష్టి పడినా వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, చాలా ముఖ్యమైన పరిహారం అండి చేసుకోవడం అనేది. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి కేవలం 16 ప్రదక్షిణలు చేయండి. ఎన్నండి? 16 ప్రదక్షిణలు చేయండి. 14 తమలపాకులను తీసుకోండి. 14 తమలపాకులు తీసుకుని శ్రీరామ అని సింధూరంతో, సింధూరం తడిపేసి శ్రీరామ అని చెప్పి రాసి 14 తమలపాకులు కూడా ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర పెట్టేయండి. పాదాలు తాకకూడదు, అక్కడ శనీశ్వరుడు ఉంటారు ఆయన. చాలామంది పుణ్యం వచ్చేస్తుంది కదా అని ప్రదక్షిణలు చేస్తూ పాదాలు తాకేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ఆంజనేయుడి యొక్క పాదాలు తాకకూడదు. ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి వారి భుజాలు తాకాలి. చాలా పెద్ద విగ్రహం అండి, తాకండి, దండం పెట్టుకోండి అంతే. చిన్న విగ్రహము, భుజాలు తాకండి, పాదాలు తాకద్దు. ఆ పాదాల దగ్గర ఈ 14 తమలపాకులు కూడా శ్రీరామ అని చెప్పి రాసి పెట్టేసేయాలి. ఎప్పుడు కూడా మొదలు ఇవి పెడుతున్నప్పుడు ఉత్తరానికి ఉండడం అన్నది చాలా మంచిది.
ఉత్తరానికి ఉంటూ ఉండాలి. ఇలాగ శనివారాలు చేస్తూ ఉండాలి. ఎన్ని శనివారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి, ఇలాగా ఖచ్చితంగా మీరు 108 శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, చాలా చాలా బలం చేకూరుతుంది మీకు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.